Hello everyone, welcome back to Pink and White Boutique. So ఈ రోజు నేను డ్రేప్ చేసిన శారీ వచ్చేసరికి మంచి వామ్ సిల్క్ లో లైట్ వెయిట్ పట్టు శారీ అండి. సో మీకు శారీ అంతా చూస్తున్నారు కదా, చాలా నీట్ ప్లీట్స్ తో నేను అంటే వితౌట్ ఐరనింగ్ అండి. సో మీకు ఇక్కడ కింద చూస్తున్నట్టయితే కంప్లీట్లీ ఫాలింగ్ మెటీరియల్, మీరు ఎలా కట్టేస్తే అలాగే ఉంటుంది అనమాట. సో శారీ కాన్సెప్ట్ అంతా కూడా థౌసండ్ బూటీ స్టైల్లో ఉంది. సో that శారీకి హెవీ రిచ్ లుక్ అయితే ఉందన్నమాట. అండ్ దీని పళ్ళు వచ్చేసరికి మనకి ఇలా చాలా హైలైట్ గా రిచ్ గా డిజైన్ చేశారు విత్ బ్యూటిఫుల్ టాజిల్స్ అన్నమాట. సో దీంట్లో బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ లో ప్లెయిన్ వచ్చిందండి. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 1390 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ నెక్స్ట్ వచ్చే శ్రావణ మాసం కావచ్చు, మనకి బోనాల సీజన్ లో this is the perfect outfit అని చెప్పొచ్చు శారీకి. సో దీంట్లో మనం కలర్స్ చూసుకున్నట్లయితే, సో ఫస్ట్ వన్ వచ్చేసరికి మంచి మెజంతా పింక్ కలర్ అండి. సో కంప్లీట్లీ ఇది యాంటిక్ గోల్డ్ విత్ సిల్వర్ జరీతో ఉందండి. మీకు ఇటు గోల్డ్ కాకుండా సిల్వర్ కాకుండా యాంటిక్ టైప్ లో ఉందన్నమాట. సో ఇది వచ్చేసరికి magenta pink colour combination. And next one mustard yellow అండి. సో మస్టర్డ్ ఎల్లో మనకి కడ్డీ బార్డర్ కూడా ఆల్మోస్ట్ 16 ఇంచెస్ ఆఫ్ బార్డర్ ఉంది. సో that మీకు రిచ్ లుక్ అయితే డెఫినెట్ గా ఉంటుంది. జస్ట్ 1380 ఫ్రీ షిప్పింగ్ అనమాట. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మంచి స్కై బ్లూ అండి. So sky blue combination. And next all time అందరి ఫేవరెట్ పర్పుల్ కలర్ అండి. ఓకేనా? సో ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. సో లేట్ చేయకుండా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. Thank you for watching.